వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. పదవి విరమణ వయసుపై ఇప్పటికే కొన్ని ముఖ్యమైన చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి ఇందులో భాగంగా పదవి విరమణ నేటి నుంచే అవుతుంది కాబట్టి మరి దీనిపై కొన్ని సంచలన వివరాలు అయితే బయటపడడం జరిగింది. మరి ఏమాత్రం కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ ఆన్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. నేటి నుంచే ఉద్యోగుల పదవి విరమణ. ఇక రెండేళ్ల పదవి విరమణ కాలం పొడిగింపు, ముగింపు, గ్రాట్యుటీ, జీపీఎఫ్ ఇతర ప్రయోజనాలపై టెన్షన్స్. గతంలో రిటైర్ అయిన వారికే అందని ప్రయోజనాలు విడతల వారీగా అంటూ చేతులెత్తేసిన సర్కారు. ఇక ఉద్యోగులకు మొత్తంగా ముప్పై ఒకటి ఎనిమిది కోట్ల బాకీ. అది చూడండి, ఇక్కడ మనకేంటంటే పదకొండు నెలల నుంచి సిపిఎస్ అయితే కాంట్రిబ్యూషన్ అయితే నిల్గా ఉండిపోయిందని చెప్పుకోవాలి. ఐదు నెలలుగా జమ కాని జీపీఎఫ్ మొత్తం. ఇప్పటికే ఉద్యోగుల సమస్యలన్నీ కూడా పెండింగ్లోనే ఉండిపోయాయి. మరి పదవి విరమణ చేస్తున్న ఈ ఉద్యోగుల పరిస్థితి ఏంటి అని అయితే ఇప్పుడు ప్రశ్నగా మారింది. అయితే ఏపీజీఎల్ఐ కటింగ్స్ ఏం చేస్తున్నారో తెలియజేయాలంటూ ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగులతో జగన్ సర్కార్ ఆటలాడుతున్నారా? ప్రతి నెల సిపిఎస్ ఉద్యోగుల జీతం నుంచి కట్ చేస్తున్న పది శాతం సిపిఎస్ను ఓపీఎస్ ఉద్యోగుల జీతం నుంచి కట్ చేస్తున్న జీపీఎఫ్ కటింగ్లను ప్రభుత్వం సకాలంలో ఆ ఖాతాలో జమ చేయడం లేదు. ఇక గత ఏడాది మార్చి నుంచి సిపిఎస్ కాంట్రిబ్యూషన్, గత ఏడాది సెప్టెంబర్ నుంచి ఉద్యోగుల జీపీఎఫ్ కాంట్రిబ్యూషన్ను ప్రభుత్వమే వాడుకుంటుంది. అయితే దీంతో ఉద్యోగులకు వాటిపై అందే రాబడులు గణనీయంగా తగ్గిపోతున్నాయి. మరి ప్రస్తుతం ఈ పరిస్థితి పట్ల ఎవరు తప్పిస్తారని ఉద్యోగులైతే ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా సరే పదవి విరమణ చేస్తున్న ఉద్యోగుల ఏమాత్రం కూడా సంతోషంగా లేరని ఈ యొక్క సందర్భంగా అంటున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.